హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్కి వాతావరణ శాఖ భారీ హెచ్చరిక అయితే జారీ చేయడం జరిగింది. ముఖ్యంగా చూస్తే బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనం అయితే కనుక ఏపీపై ఇప్పుడు తీవ్ర ప్రభావం చూపించబోతోంది. ఇప్పటికే అల్పపీడన ప్రభావంతో రాష్ట్రంలో చెదురుమదురుగా వర్షాలు కురుస్తూ ఉండగా విపత్తుల నిర్వహణ సంస్థ ఇవాళ మరో పిడుగులాంటి వార్త అయితే చెప్పింది. ఉత్తర బంగాళాఖాతంలో అల్పపీడనం కేంద్రీకృతమై ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ ఎండి ప్రఖర్ జైన్ అయితే కనుక తెలిపారు. రానున్న ఇరవై నాలుగు గంటల్లో ఈ అల్పపీడనం పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ పశ్చిమ బెంగాల్, బంగ్లాదేశ్ తీరాలను ఆనుకుని ఉన్న వాయువ్య ప్రాంతంలో మరింత బలపడే పరిస్థితి ఉందన్నారు. దీని ప్రభావంతో ఏపీలో అతి భారీ వర్షాలు అయితే తప్పవన్నారు. రానున్న ఇరవై నాలుగు గంటల నుంచి నలభై ఎనిమిది గంటల్లో ఇది పశ్చిమ బెంగాల్, ఉత్తర ఒడిశాల తీరాల వైపు అయితే కనుక కదిలే అవకాశం ఉందన్నారు. దీని ప్రభావంతో కోస్తాంధ్రలో ఆదివారం వరకు కూడా అక్కడక్కడ భారీ వర్షాలు అయితే నమోదవుతాయని వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్పారు. ఇక ఈ యొక్క అల్పపీడన ప్రభావంతో రానున్న మూడు రోజుల పాటు శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లాలో పలు చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు. విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి జిల్లాలతో పాటు పశ్చిమ గోదావరి జిల్లా, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాలో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసేందుకు అవకాశం ఉందని తెలిపారు. ఇక మిగిలిన జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయన్నారు. అలాగే శనివారం నాడు ఉత్తరాంధ్రలో అక్కడక్కడ కూడా భారీ వర్షాలు, మిగతా జిల్లాల్లో మాత్రం తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ ఎండి ప్రఖర్ జైన్ అయితే తెలిపారు. ముఖ్యంగా చూస్తే ఇక్కడ మరొక హెచ్చరిక అయితే జారీ చేస్తున్నారు. మత్స్యకారులు ఎవ్వరూ కూడా సముద్రానికి సముద్రంలో వేటకైతే వెళ్ళరాదని సూచించారు. గంటకు అరవై ఐదు నుంచి యాభై ఐదు నుంచి అరవై ఐదు కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీచే అవకాశం ఉంది. అలాగే పిడుగులతో కూడిన వర్షాలు కూడా పడే అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రజలందరూ కూడా అత్యంత అప్రమత్తంగా ఉండాలని అధికారులు అయితే సూచిస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్. ఇన్ఫర్మేషన్ వస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.